Children, 9th class telugu పాఠ్యపుస్తకంలోని తీర్పు అనే పాఠంలో ఉన్నటువంటి ప్రశ్నలు మరియు సమాధానాలు ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వెంటనే రీచ్ అవుతుంది. ఓకేనా? నేను అన్ని తరగతులకు సంబంధించిన వీడియోస్ షేర్ చేస్తున్నాను. అలాగే 9th క్లాస్లో ఉన్నటువంటి అన్ని లెసన్స్కి భాషాంశాలు, వ్యాకరణాంశాలు, అలాగే ప్రశ్నలు, సమాధానాలు అన్ని వీడియోస్ని షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్లేలిస్ట్ని చూసినట్లయితే మీకు అన్ని వివరంగా కనపడతాయి. ఓకేనా? ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ చూడండి. ముందుగా మొదటి ప్రశ్న, క్రింది ప్రశ్నలకు 4-5 వాక్యాలలో జవాబులు రాయండి అని ఇచ్చారు కదా. మొదటి ప్రశ్న అంటే ఇవి చిన్న ప్రశ్నలు, సమాధానం 4-5 వాక్యాల్లో సరిపోతుంది. మొదటి ప్రశ్న, గౌతముడు దేవదత్తుని మధ్య హంస గురించి జరిగిన సంవాదాన్ని రాయండి. గౌతముడు దేవదత్తునికి మధ్య జరిగినటువంటి సంవాదం మనం ఇప్పుడు రాద్దాం. దేని గురించి జరిగింది ఆ సంవాదం? హంస గురించి జరిగింది. సమాధానం, కింద పడిన హంసను చూచి ఆ హంస తనదని దేవదత్తుడు అన్నాడు. తన భుజబలానికి లభించిన కానుకగా చెప్పాడు. మానస సరోవరంలో బంగారు పద్మాల తామర తూడులను తిని బలిసిన ఆ రాజహంస శరీరము మాంసము తనవే అన్నాడు. దానికి సిద్ధార్థుడు ఒప్పుకోలేదు. ఆ హంస ఎక్కడో పుట్టింది, భగవంతుడు ఇచ్చిన గాలి పీల్చింది, ఎవరి జోలికి వెళ్ళదు, దొరికిందేదో తింటుంది, కొలనులో నీళ్లు తాగుతుంది, ఆకాశంలో ఎగురుతుంది. అటువంటి హంస మీద రాక్షస బుద్ధి ప్రదర్శించవద్దన్నాడు. సుకుమారమైన హంస బాణపు దెబ్బ తట్టుకోలేదన్నాడు. ఈ విధంగా అనేక విధాల దేవదత్తుని తప్పులను ఎత్తిచూపి హంస తనదేనని గౌతముడు అన్నాడు. ఈ విధంగా గౌతమునికి సిద్ధార్థునికి మధ్య హంస గురించి సంవాదం జరిగింది. తర్వాత రెండవ ప్రశ్న, హంస గౌతమునిదే అని నిర్ధారణ ఎలా జరిగిందో మీ సొంత మాటల్లో రాయండి. సమాధానం, హంసను రక్షించాడు కనుక హంస గౌతమునిదే అని న్యాయమూర్తి చెప్పాడు. అంతేకాక లోకధర్మం కూడా అదేనన్నాడు. అయినా దేవదత్తుని చేరాలా సిద్ధార్థుని చేరాలా అనేది ఆ రాజహంస నిర్ణయించుకుంటుందని చెప్పాడు. ఒక రత్నపీఠికపై రాజహంసను సభలో ఉంచాడు. ఇద్దరిని వేరువేరుగా చేతులు చాపి దానిని పిలవమన్నాడు.
రాయంచ ఎవరిని చేరితే అది వారిదే అన్నాడు. దేవదత్తుని రూపానికి, మాటలకు, చేతలకు హంస భయపడింది. అతనిని చేరలేదు. సిద్ధార్థుడు చాలా ప్రేమగా, ఎంతో మృదువుగా, లాలనగా అనేక పేర్లతో రాజహంసను పిలిచాడు. తనకు అనేక సపర్యలు చేసి కాపాడిన సిద్ధార్థుని పిలుపుకు కలహంస పులకరించిపోయింది. ఒక్క క్షణం నిలబడలేకపోయింది. ఆనందంతో రివ్వున వెళ్ళి సిద్ధార్థుని చేతులలో ఒదిగిపోయింది. తర్వాత ప్రశ్న మూడవది, గౌతముడు హంసకు చేసిన సపర్యల గురించి రాయండి. గౌతముడు హంసకు చాలా సపర్యలు చేశాడు. ప్రేమగా ఒడిలోకి తీసుకున్నాడు. రెక్కలు దువ్వాడు, వీపు నిమిరాడు, దాని పాదాల బడలిక తీర్చాడు, దాని బుగ్గలు సవరించాడు, దాని శరీరాన్ని సేద తీర్చాడు, ప్రేమగా మాట్లాడాడు, దాని బాధను పోగొట్టాడు, ముద్దులతో బుజ్జగించాడు, లాలించాడు. ఈ రకంగా గౌతముడు హంసకు అనేక సపర్యలు చేశాడు. నాలుగో ప్రశ్న, తీర్పు పాఠ్యభాగ కవిని గురించి రాయండి. కరుణశ్రీ పేరు వినగానే ఘంటసాల గారు ఆర్ద్రంగా పాడిన పుష్ప విలాపం గుర్తొస్తుంది. పిన్నలకు, పెద్దలకు, పండిత పామరులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని అందించిన సుకవి చూడామణి జంధ్యాల పాపయ్య శాస్త్రి. వీరి కలం పేరు కరుణశ్రీ. గుంటూరు జిల్లా కొప్పర్రు వీరి జన్మస్థలం. మహాలక్ష్మయ్య, పరదేశయ్య వీరి తల్లిదండ్రులు. గుంటూరు ఏసీ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేశారు. ఆరుద్ర, పుట్టపర్తి నారాయణాచార్యులు వీరికి సమకాలికులు. కవిగా, పండితులుగా, విమర్శకులుగా, వ్యాఖ్యాతగా, సంపాదకులుగా, బాల సాహిత్య కథకులుగా బహుముఖ ప్రజ్ఞకు ప్రతీకగా నిలిచారు. చిన్నవి పెద్దవి 76 గ్రంథాలు రచించారు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, తెలుగు బాల శతకం వీరికి తెలుగు సాహిత్యంలో విశేష కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. ప్రస్తుత పాఠ్యభాగం కరుణశ్రీ ఖండకావ్యంలోనిది. తర్వాత వ్యాసరూప సమాధాన ప్రశ్నలు, అంటే పెద్ద ప్రశ్నలు, వీటికి ఎక్కువ మార్కులు కాబట్టి ఈ విధంగానే రాయాలి. అందులో మొదటి ప్రశ్న, దేవదత్తుడు సిద్ధార్థుడు హంసను పిలిచిన మాట తీరులో వ్యత్యాసాన్ని, ఫలితాన్ని సొంత మాటల్లో వ్యక్తీకరించండి. సమాధానం: దేవదత్తుడు హంసను పిలిచిన తీరు మృదువుగా లేదు. అతని మనసు కూడా స్థిరంగా లేదు. అతని కఠినమైన చేతులను చూసి హంస భయపడింది. అతని చేతిలోని ధనుస్సు చూసి మరీ భయపడింది. ఏ పోలికలు లేకుండా కేవలం పక్షి అని పిలిచాడు. ఆ పిలుపు కూడా పరుషంగా ఉంది. పరుషం అంటే తెలుసు కదా, కష్టంగా ఉందన్నమాట వినటానికి.
అతని చూపులలో మోసం గ్రహించింది. అతని పిలుపు వినగానే రాయంచ భయపడింది, ముడుచుకుపోయింది. అతని వైపు వెళ్ళలేదు. సిద్ధార్థుడు రాయంచను ఎంతో ప్రేమగా పిలిచాడు. చెల్లి రావే, మళ్ళీ రావే, కల్పవల్లి రావే, పాలవెల్లి రావే, చక్కని చందమామ రావే, అచ్చమ్మ రావే అంటూ అచ్చమ్మ రావే అంటూ చాలా ముద్దు ముద్దుగా పిలిచాడు, మృదువుగా పిలిచాడు. ఆ పిలుపుకు రాయంచ పులకించింది, రివ్వున ఎగిరింది, ఆనందంగా సిద్ధార్థుని చేతులలో వాలింది. దేవదత్తుడు తన క్రూరత్వంతో రాయంచ గుండెకు గాయం చేశాడు. సిద్ధార్థుడు తన మంచితనంతో ఆ గాయపడ్డ హృదయాన్ని గెలుచుకున్నాడు, హంసను దక్కించుకున్నాడు. ఈ కథలో నీకు ఎవరి పాత్ర నచ్చింది, ఎందుకో రాయండి. ఇది రెండవ ప్రశ్న. సమాధానం: దేవదత్తుడు గౌతములలో నాకు గౌతముడి పాత్రే నచ్చింది. ఎందుకంటే గాయపడిన హంసను చేరదీశాడు గౌతముడు. దాని బాధను పోగొట్టాడు, ప్రేమగా ఒడిలోకి తీసుకున్నాడు, రెక్కలు దువ్వాడు, వీపు సవరించాడు, పాదాల బడలికను తీర్చాడు, దాని బుగ్గను నిమిరాడు, దాని శరీరాన్ని నిమిరాడు, ప్రేమగా మాట్లాడాడు హంసతో, ముద్దులతో బుజ్జగించాడు, హంసను లాలించాడు, రక్షించాడు. తన మంచితనం ద్వారా ఆ పక్షి హృదయాన్ని గెలుచుకున్నాడు. అందుకే నాకు గౌతముడి పాత్ర అంటే చాలా ఇష్టము అని మన సమాధానం ఇలా రాయాలి. తర్వాత ఈ పాఠాన్ని నాటికగా ప్రదర్శించడానికి వీలుగా గౌతముడు దేవదత్తుల సంభాషణను రాయండి. స్టేజ్ మీద ఏదైనా ప్రోగ్రామ్ ఇచ్చేటప్పుడు ఈ క్యారెక్టర్స్ని మనం కాన్వర్జేషన్ మొత్తాన్ని మనం స్టేజ్ మీద ప్రదర్శించవచ్చు ఇలా ఈ విధంగా. ముందుగా సిద్ధార్థుడు, హంసల గుంపు ఎంత బాగుందో అన్నాడు. దేవదత్తుడు, నా బాణంతో హంసను నేల కూల్చాను చూడు. సిద్ధార్థుడు, తప్పు చేశావు దేవదత్త. దేవదత్తుడు, వేటాడటం రాజధర్మం. సిద్ధార్థుడు, చిచ్చి, నీ జోలికి రాని మూగజీవులను చంపటం రాజధర్మమా అని అడిగాడు. దానికి దేవదత్తుడు, మరి రాజధర్మమేమిటో తమరు సెలవివ్వండి అన్నాడు. సిద్ధార్థుడు, రక్షించడం రాజధర్మం. క్షాత్ర అనే పదానికే నీవు అపఖ్యాతి తెచ్చావు. దేవదత్తుడు, అవన్నీ వద్దు, ఈ హంస నాదే, నేను నేల కూల్చాను అన్నాడు. సిద్ధార్థుడు, అది నా పాదాల దగ్గర పడి నన్ను శరణు వేడింది, ఇది నాదే.
దేవదత్తుడు, నేను బాణంతో కొట్టకపోతే అది పడేదా అని అడుగుతాడు. దానికి సిద్ధార్థుడు అంటాడు, పడింది కనుకే నాది, పడకపోతే ఎవ్వరిది కాదు. దేవదత్తుడు, పద న్యాయమూర్తి దగ్గరకు. సిద్ధార్థుడు, అలాగే పద. దేవదత్తుడు, న్యాయమూర్తి గారు హంసను ఇప్పించండి నాకు అని అడుగుతాడు. దానికి న్యాయమూర్తి, దానిని రక్షించిన సిద్ధార్థునిదే ఈ హంస, రత్నపీఠం మీద ఉంచుతాను ఈ హంసను, ఇద్దరూ పిలవండి అంటాడు న్యాయమూర్తి. దేవదత్తుడు, హంస రావే, రమ్మంటున్నానా వినపడదా అని చాలా పరుషంగా, అంటే చాలా కష్టంగా పిలుస్తాడు, వినటానికే కష్టంగా. సిద్ధార్థుడు మెల్లిగా అంటాడు, రామ్మ హంస తల్లి, దాదా రావాలి మరి అంటూ బుజ్జగించినట్టుగా పిలుస్తాడు. ఎవరు? సిద్ధార్థుడు. దేవదత్తుడు, చీచి, ఈ హంసకు సిద్ధార్థుడు అంటే ఇష్టం, వాడి దగ్గరకే ఆనందంగా వెళ్ళిపోయింది అనుకుంటాడు. ఎందుకని? సిద్ధార్థుడు ఎప్పుడైతే మెల్లిగా రామ్మ హంస తల్లి అని బుజ్జగింపుగా పిలుస్తాడో ఆ సిద్ధార్థునిలో ఉన్నటువంటి ఆ జాలి గుణాన్ని ఆ హంస గ్రహించింది. ఆ సిద్ధార్థుడు చేస్తున్న సపర్యలు గుర్తు తెచ్చుకుంది. అందుకనే సిద్ధార్థుని దగ్గరికి వెళ్ళిపోయింది. దేవదత్తుడు ఏమనుకుంటున్నాడు? చిచ్చి, ఈ హంసకు సిద్ధార్థుడు అంటేనే ఇష్టం, వాడి దగ్గరికే వెళ్ళిపోయింది అని తిట్టుకుంటున్నాడు అన్నమాట. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో నచ్చింది కదూ, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు కదూ. అలాగే మిగతా వీడియోస్ని కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you.